హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు మన రెసిపీ బయట మార్కెట్లో లభించే ఆలు భుజియాని ఇంట్లోనే ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, అదే టేస్ట్ వచ్చేలా ఈజీగా ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఇది రెడీ చేయడానికి ఎక్కువగా టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలోనే రెడీ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మూడు పెద్ద బంగాళదుంపల్ని ఉడికించుకొని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. మధ్యలో పలుకులు అనేవి లేకుండా బాగా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండిని, పావు కప్పు వరకు బియ్యం పిండిని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, ఒక టీ స్పూన్ కారంని వేసుకోవాలి. మనం ఆలు భుజియాని తింటూ ఉంటే పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది కదా, దానికోసం హాఫ్ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ని, హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలాని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది బాగా సాఫ్ట్గా ఉండాలి. చపాతీ పిండి కన్నా కూడా చాలా మెత్తగా ఈ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి ఈ విధంగా బాగా సన్నగా ఉండే ప్లేట్ని ఫిక్స్ చేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని బాగా ప్రెస్ చేసుకొని ఇందులోంచి మనకు కావలసినంత పిండిని తీసుకొని ఈ జంతికల గొట్టంలోకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ని హీట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ పిండిని డైరెక్ట్గా ఆయిల్లో ఇలా జంతికల్లాగా ప్రెస్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఆలూ భుజియా రెడీ అయిపోతుంది. అలాగే ఇవి వేగడానికి ఎక్కువగా టైం కూడా పట్టదు. చాలా తక్కువ టైంలోనే ఈజీగా టేస్టీగా ఈ ఆలు భుజియాని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే ఈజీగా టేస్టీగా ఏదైనా స్నాక్స్ తయారు చేయాలనిపించినప్పుడు ఈ ఆలు భుజియాని ట్రై చేయండి. టెన్ మినిట్స్లోనే ఈజీగా ఈ రెసిపీని ట్రై చేయవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మన క్రంచీ రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ tasty రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.